క్రీస్తు ప్రభువుని చూస్తే ఎంతమంది తిట్టినా కానీ తిరిగి ఒక్క మాట కూడా తిట్టలేదు. ఎంతమంది కొట్టినా హాని చేసినా తిరిగి వాస్తవంగా మీరు కనుక చూసినట్లయితే పేతురికి చాలా కోపం వచ్చింది క్రీస్తు ప్రభువుని బంధించడానికి వచ్చినప్పుడు. ఏం చేశాడు ఆయన? వెంటనే కత్తి దూసి అలాగ మల్కు అనేటువంటి ఆ యొక్క సైనికుడు నరికితే చెవి తెగి కింద పడిపోయింది. ఆయన అనుకున్నాడు, అయ్యో నా ప్రభు చేతకానోళ్ళలాగా ఉన్నాను, ఇప్పుడు నేనే ఆయన్ని కాపాడాలి, నేను తప్ప ఎవరున్నారు అనుకున్నాడేమో. అనుకొని వెంటనే కత్తి తీసి నరికేసేసరికి అప్పుడు ప్రభు ఆయనకి చెప్పాడు, పేతురు నిన్ను చాలా అప్రిషియేట్ చేస్తున్నా, ఎంతమంది ఉన్నారు కానీ ఇలాగ ఎవరు కూడా నన్ను కాపాడదామని అనుకోలేదు, నిన్ను అభినందిస్తున్నా నేను అన్నాడా? నీ కత్తి తీసి నీ వరలో పెట్టు. కత్తి దూసేటువంటి వాడు కత్తి చేతే మరణిస్తాడు. అది క్రీస్తు ప్రభు మనకి నేర్పిన జీవితం కాదు. అక్కడ ఇంకొక ముఖ్యమైనటువంటి మాట అంటాడు, నేనిప్పుడే తండ్రిని వేడుకుంటే నా కొరకు 12 సేనా వ్యూహములను ఆయన పంపించలేడని నువ్వు అనుకుంటున్నావా? ఎప్పుడైనా ఈ క్యాలిక్యులేషన్ చూసారా మీరు? నేను ఇప్పుడే గనక వేడుకుంటే 12 సేనా వ్యూహాలను పంపించలేడని నువ్వు అనుకుంటున్నావా? ఒకవేళ ఆ రోజుల్లో ఉన్నటువంటి వాళ్ళ యుద్ధము లెక్కలు గనక చూస్తే ఒక సేనా వ్యూహానికి 6,000 మంది ఉంటారు. 12 సేనా వ్యూహాలంటే 12 6,000 72,000 మంది దూతల్ని జస్ట్ నేను దేవుని దగ్గర తండ్రి నాకు అవసరం అంటే ఇప్పటికిప్పుడు భూమి మీద 72,000 మంది దూతలను ఆయన నింపుతాడు. హిజ్కియా యొక్క జీవితం మీకు జ్ఞాపకం ఉండి ఉంటుంది. అష్షూరు సైన్యం వచ్చి హిజ్కియా మీదకు దండెత్తి వచ్చినప్పుడు ఒకే ఒక్క దేవదూతను పంపించాడు దేవుడు ఒక రాత్రి. ఎంతమందిని చంపారు? 1,85,000 మంది యోధులను చంపేసి తెల్లారేసరికి వెళ్ళిపోయాడు. ఒక దూత భూమి మీద దిగితే ఇంత బీభత్సం జరిగితే 72,000 మంది దిగితే ఏమవుతుంది అసలు? ఏం నన్ను చూస్తే చేతగానోడిని అనుకున్నావా? క్రీస్తు ప్రభు చేతగా కాదాగింది, మరి దేనికి ఆగాడు? ఆ జీవన విధానం కాదు నేను నేర్పాలనుకున్నది, నేను వెళ్ళాలనుకున్నది. ఈరోజు మనం కూడా పేతురులాగా ఆవేశపడిపోతూ ఉంటాం, అబ్బా చేతకా, అబ్బా మనం ఏదన్నా చేయాలని. మనం ఎప్పుడూ కూడా క్రీస్తు ప్రభు మనకు నేర్పినటువంటిది ఏమిటి అంటే, మనము చేయగలిగినటువంటి, అంటే ఎదుటి వాళ్ళకి నాలుక ఎట్లుందో మనకే నాలుక ఉంది. వాళ్ళు ఏ బూతి మాటలైతే తిట్టారో బూతులు మనం తిట్టలేమా? మన నాలుక తిరగదా? ఒకసారి ఒకరు అంటున్నారు, అరే తిట్టాలనుకుంటే నీకంటే స్పష్టంగా తిడతా, చెవులు మూసుకొని చచ్చిపోతావు నువ్వు, నేను గనక తిట్టం మొదలు పెడితే. తిట్టకూడదని నేను తిట్టట్లేదు అన్నాడు. నిజంగా తిట్టాలనుకుంటే ప్రతి ఒక్కరికి నాలుక ఉంది. ఒకవేళ హాని చేయాలనుకుంటే ప్రతి ఒక్కరికి దేవుడు ఇచ్చినటువంటి ఇంటెలిజెన్స్ ఉంది. ఒకవేళ కీడు చేయాలనుకుంటే వాళ్ళకున్నట్లే రెండు కాళ్ళు రెండు చేతులు ప్రతి మనిషికి కూడా ఉన్నాయి. కానీ అలా చెయ్యకూడదు అని ఆగిపోవాలి.
ఆ మార్గం మనకు వద్దు అనేటువంటిది. ఎందుకు అంటే మనం ఎప్పుడైతే క్రీస్తు ప్రభువుని చూసి ప్రభావితం అవుతామో, ఇన్స్పైర్ అవుతామో, ఈ మార్గం వద్దు అని మనం ఆగిపోయి ఇందులోకి వెళ్తాం. ఒకవేళ అట్లా కాకుండా పేతురులాగా ఆవేశపడితే, నా ప్రభువుని చూసి చేతగానోడేమో అనుకుంటే, ఈరోజు ప్రపంచానికి కొంతమందికి అప్పుడప్పుడు యూట్యూబ్లో మీరు చూడండి, 3 మేకులు పీక్కోలేని ఆయన దేవుడు ఎలా అవుతాడు, సిలువలో 3 మేకులు అని అంటారు. వాళ్ళకి అర్థం కానటువంటి థియాలజీ చాలా ఉంది. ఆయన పీక్కోలేక కాదు, వాస్తవంగా ఏమిటి అంటే ఆయన ఒకవేళ పీక్కుంటే 3 మేకులు పీక్కొని దిగిపోతే ప్రపంచానికి రక్షణ ఎవరు ఇచ్చేవాళ్ళు? కాబట్టి ఆయన్ని లోకం ఒక అసమర్థుడుగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తుంది. ఆయన చెయ్యాలంటే చేయగలడు, కానీ ఎందుకు చేయలేదంటే మనిషి జీవితం అట్లా కాదు ఉండాల్సింది, అలా కాదు జీవించాల్సింది అని మనకు నేర్పించడానికి వచ్చి ఆయన సిలువ వరకు దాన్ని సహించాడు. ఈరోజు కూడా మనము ఏ జీవితాన్ని చూసి ప్రభావితం అవుతున్నాం, ఎటువైపు మనం వెళ్తున్నాం, ఎవరిని చూసి గొప్పవాళ్ళు అనుకుంటున్నాం? వాస్తవంగా యెషయా గ్రంథంలో అంటాడు, మేలుని కీడని, కీడుని మేడని ఎంచు వారికి శ్రమ, తీపిని చేదని, చేదుని తీపని ఎంచు వారికి శ్రమ అని అంటాడు. అంటే ఈరోజు లోకంలో అబద్ధం ఆడితే అది అట్లయితే వీడు ఎక్కడికి వెళ్ళినా బతకగలడండి. అబద్ధం ఆడి మోసం చేసి అన్యాయం చేస్తే వీడు ఎక్కడికి వెళ్ళినా బతికేస్తాడండి. అదే నిజం మాట్లాడి న్యాయంగా బ్రతికితే పాపం వాడు అమాయకుడండి, బతకలేడు ఎక్కడికి వెళ్ళినా. ఈ పేరు పెడుతున్నాం. కానీ ఏంటంటే మనము మేలుని కీడు అంటున్నాం, కీడుని మేలు అంటున్నాం. జాగ్రత్త. ఈ భూమి ఉన్నంత వరకు, దేవుడు ఉన్నంత వరకు నీతిమంతులకే రోజులు. బైబిల్లో చెప్తాడు, నీతిమంతుడు 7 మార్లు పడినను తిరిగి లేచును, చిగురాకు వలె వర్ధిల్లుతారు. కాబట్టి మనం వాళ్ళని చూసి ప్రభావితమై అట్లా జీవించాలి, కానీ మనం ఎప్పుడూ కూడా ఈ లోకస్తుల వలె మనం జీవించకూడదు. క్రైస్తవ్యం అనేటువంటిది ఏంటంటే ఇది ఒక మత గ్రంథం కాదు. మనం ఎట్లా జీవించాలి, ఎట్లా జీవించకూడదు అని మనకు నేర్పేటువంటి ఒక జీవిత సత్యాలు కలిగినటువంటి గ్రంథం. కాబట్టి దీన్ని చూసి మన పిల్లలకు కూడా దీని ప్రకారంగా గనక మీరు ప్రభావితం చేయగలగాలి, క్రీస్తు యొక్క జీవితాన్ని ప్రభావితం చేయగలగాలి. అది జీవితం అంటే బ్రతికితే అట్లా బ్రతకాలి, మరణిస్తే అట్లా మనం మరణించాలి, నలుగురు కొరకు బ్రతికి నలుగురు కొరకు మరణించాలి అని వాళ్ళని ప్రభావితం చేసామనుకోండి, అప్పుడు ఆ దిశగా వెళ్తారు. అలా గనక మనం చేయలేకపోతే లోకస్తుల్లాగా వాళ్ళు కూడా ప్రేరేపించబడి లోకస్తుల్లాగా వెళ్ళిపోతారు. కాబట్టి మనమందరం కూడా ఒక సన్మార్గంలో వెళ్ళటానికి ప్రేరేపణ పొందుదాం. దేవుడు మనల్ని మన కుటుంబాలను దీవించునుగాక.